Hi, hello, namaste. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం నీరజ పార్ట్ ఫైవ్లోకి వచ్చేసాము. పార్ట్ ఫోర్లో ఏం జరిగింది అంటే, బాలు సుశీలను తీసుకొని తను ఎప్పుడు డొనేట్ చేసే స్కూల్కి వెళ్తాడు. అదే నీరజ పనిచేసిన ఒకప్పుడు పనిచేసిన స్కూల్కి వెళ్తాడు. అక్కడ సిస్టరు వీళ్ళిద్దరిని చూసి భార్యాభర్తలు అని అనుకుంటుంది. ఇంకా బాలుతోటి అనేది, మీకు తగ్గ భార్య దొరికిందండి అనేసి. అందుకు బాలు సిస్టర్కి thanks చెప్పి ఇంకా తర్వాత ఏం చెప్పాడు అనేది చెప్పే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ టాపిక్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. బాలు సిస్టర్కి thanks చెప్పి సుశీలతో వచ్చేశాడు. చెమ్మగిలిన సుశీల కళ్ళను చూస్తూ, ఇవాళ నాతో సంతోషంగా గడపాలని బయలుదేరావు అన్నాడు. ఇప్పుడు నేను సంతోషంగా లేనని ఎవరు చెప్పారు? కొన్ని కొన్ని సందర్భాలలో వచ్చే కన్నీళ్లలో ఎంత ఆనందం ఉంటుందో తెలుసా అని అడిగింది సుశీల. తెలిసింది బాలుకి. కళ్ళు చెమ్మగిల్లిన ఏదో అపూర్వమైన కాంతితో వెలిగిపోయే సుశీల ముఖం చూస్తుంటే. సుశీలతో కలిసి నదిలో బోటు మీద తిరిగాడు బాలు. పట్టరాని ఆనందంతో పసిపిల్లలా పకపకలాడింది సుశీల. నేనెవరో తెలుసా? మీ భార్యను, గర్వంగా అంది. కొంప తీసి తాళి కట్టమంటావేమిటి? ఆ తాళి వల్ల కట్టిన నాకు కానీ కట్టించుకున్న నీకు కానీ ఎలాంటి ప్రయోజనమూ లేదు అని అన్నాడు. మీకేం తెలియదు, భార్య అంటే తాళి కట్టించుకున్నది కాదు, ప్రేమించిన స్త్రీ. రెండు చేతులు చాపి సుశీలను ఆదరంగా గుండెల్లోకి తీసుకున్నాడు బాలు. యశోధర భర్త వేణుతో కలిసి వస్తున్నానని ఉత్తరం రాసింది. నీరజ వెలవెలపోతూ, పోనీ నేను కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళి ఉండనా అని అంది. కొన్ని రోజులు కాదు కదా, కొన్ని క్షణాలైనా నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళడానికి వీల్లేదు. యశోధరకు పెళ్ళైపోయింది కాబట్టి నా కారణంగా నా చెల్లెలి జీవితం పాడవుతుందేమోనని భయపడక్కర్లేదు. ఇంకా ఏది ఎలా జరిగినా ఎదుర్కోగలను అన్నాడు Prabhu. తీవ్రంగా అన్నాడు Prabhu. లక్ష్మీదేవి ఏమీ మాట్లాడలేదు. మొత్తం మీద యశోధర వేణుల రాకతో ఇంట్లో వాతావరణం కొంత ఉత్సాహంగా ఉంది. వేణు ప్రభువుని మనసారా అభినందించాడు, ఇలాంటి భార్య దొరకటం మీ అదృష్టమని. యశోధర వేణు రోజు సాయంత్రం ఎక్కడికో ఒక చోటికి షికారుగా బయలుదేరేవారు. ఒకరోజు వేణు ప్రభుతో, మీరు రండి అన్నాడు. Neerja కంగారు పడి, మీ మధ్య మేమెందుకు, మీరు వెళ్ళిరండి అంది. వేణు నవ్వుతూ, అంత కంగారెందుకు చెల్లెమ్మా, మీ ఇద్దరికి మేము అడ్డురాములే, సరదాగా వెళ్దాం రండి అన్నాడు. యశోధర వేణు సరదాగా తిరుగుతుంటే ప్రభువు ప్రభులో తను కూడా నీరజతో అలా తిరగాలనే కోరిక కలగసాగింది. నీరజను పక్కకు పిలిచి, మనము వెళ్దాం Neerja, ఎంతకాలమని ఇలా ఇంట్లో మగ్గిపోతాం, సంఘాన్ని లెక్క చేయకుండా నిలబడాలని నిర్ణయించుకున్నాం, నిలబడదాం అన్నాడు. గుమ్మం కదలకుండా ఏదో అపరాధం చేసి బందీ అయినట్లు ఇంట్లోనే ఉండిపోవడం నీరజకు కష్టంగానే ఉంది. తయారయ్యి బయలుదేరింది. నలుగురు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నడవసాగారు. కానీ ఆ సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. ఆ నలుగురికి వినపడేలాగా జనం మాటలు విసిరసాగారు. ఆ అమ్మాయి నీరజ కదూ? ఆ ఆ మధ్య ఎక్కడికో వెళ్ళిపోయిందన్నారు. వెళ్ళడం రావడం ఆవిడకు అలవాటే కదూ. ఈసారి మళ్ళీ అక్కడికేనంటావా? దేవుడికే తెలియాలి. చిత్రంగానే ఉంది. అంతకంటే చిత్రం Prabhu ఆ అమ్మాయిని చేసుకుంటానని అనటం. ఆహా, ఎంత సాహసం! నెమ్మదిగా అంటున్నావా? శీలం సింగినాదం వదిలే. ఆ గుండెలతో లావాదేవీలు ప్రాణాలకు సుఖంగా ఉంటుందా? ప్రభుకి అంత ప్రేమ ఉందా ఆవిడ మీద? వెయ్యి వెయ్యి వెర్రి వెయ్యి విధాలు. నీరజకు తల తిరిగిపోసాగింది. Prabhu చెయ్యి గట్టిగా పట్టుకోకపోతే తూలిపోయేదే. వేణు మొదట ఈ మాటలు తమను ఉద్దేశించినవి అనుకోలేదు. కానీ అవతలి వాళ్ళు కావాలని రెట్టించి రెట్టించి అనటము, యశోధర కంగారు పడటము, Neerja ముఖం పాలిపోవటము, Prabhu బాధపడటము అతనికి అనుమానం కలిగించాయి. నీరజను మళ్ళీ పరీక్షగా చూశాడు. అతనికి గుర్తుకు వచ్చింది. అవును, ఆ మధ్య పేపర్లో వచ్చిన వార్త ఈ అమ్మాయిని గురించే. ఆ రాత్రి భార్యను నిలదీసి అడిగాడు వేణు. చేసేది లేక యశోధర సమస్తము చెప్పేసింది. ఏమిటి అలాంటి దాన్ని ఆ గుండాల చేతుల్లో పడి తిరిగి వచ్చిన దాన్ని మీ అన్నయ్య చేసుకుంటున్నాడా అన్నాడు ఆశ్చర్యంగా వేణు. అవును పాపం, ఇందులో నీరజ తప్పేముంది? నీరజ ఎంత మంచిదో నాకు బాగా తెలుసు అని అంది. చిచి, సిగ్గు లేకపోతే సరే చీదరించుకుంటూ అన్నాడు వేణు.
ఒక రాత్రి వేళ తన పక్కన ఎవరో పడుకున్నట్లు అయ్యి మెలకువ వచ్చింది నీరజకు. ఎవరో మగవాడు తన పక్కన పడుకొని తనను గట్టిగా కౌగులించుకుంటున్నాడు. Prabhu అయితే కాదు, Prabhu ఎప్పటికీ అలా ప్రవర్తించడు. ఎవరు అంది భయంగా గట్టిగా. ఆ ఆకారం నీరజ నోరు నొక్కేసింది. నేనే. వేణు కంఠస్వరం గుర్తుపట్టింది నీరజ. నిర్ఘాంతపోయింది. తనను చెల్లెమ్మ అని నోరార పిలిచిన వేణు, ప్రభువుని ఎంతగానో అభిమానించిన వే అభినందించిన వేణు ఇంత నీచంగా చెప్పుడు మాటలకు ప్రభావం ఉంటుందా? వెళ్ళిపోండి అంది కోపంతో చికాకుతో వణికిపోతూ. పెద్ద పతివ్రత వేషాలు వేయకు. నీరజ అసహ్యం అవతలు దాటింది. వెళ్ళిపోతారా అరవనా గట్టిగానే అంది. వేణు భయపడి లేచిపోయాడు. జరిగిన సంగతి ఎవరికైనా చెప్పాలో చెప్పకూడదో కూడా నిర్ణయించుకోలేకపోయింది నీరజ. ఏమీ జరగనట్లే ఊరుకుంది నీరజ. కానీ వేణు ఊరుకోలేదు. ప్రభువుని పిలిచి, నేను ఒక్కసారి నీరజని పరీక్ష చేయాలి అన్నాడు. ప్రభువుకు చాలా కోపం వచ్చింది. పరీక్ష చేయవలసిన అవసరం లేదు, ఏమీ జరగలేదని నీరజ చెప్పింది. ఆ ఆవిడ అలా కాక ఇంకెలా చెప్తుంది? నాకు నీరజ మాటల్లో నమ్మకం ఉంది. అదే కాక పోలీసులు నియమించిన డాక్టర్ కూడా నీరజకు ఏ ప్రమాదం జరగలేదని చెప్పారు. దాందేముంది, కాస్త లంచం పడేస్తే ఎలా అంటే అలా చెప్తారు. Prabhu కోపం అణుచుకోలేకపోతున్నాడు. అయినా మీకెందుకా బాధ, పెళ్లి చేసుకోబోతున్నది నేను, వెటకారంగా నవ్వాడు Prabhu. అవును నువ్వే, ఇంతటి మహాకార్యం మరొకరు చెయ్యలేరు. కానీ ఇది ఒక్క శీలానికి సంబంధించింది కాదు, ఆరోగ్యానికి కూడా సంబంధించింది. ఆవిడికి ఏమైనా జబ్బులు పట్టుకునే అవకాశం ఉంది. వెంటనే చెక్ చేయించుకోకపోతే ఇంట్లో అందరి ఆరోగ్యాలు పాడవుతాయి. Prabhu నోట మాట రాలేదు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు వేణు. నాకు నీరజలో నమ్మకం ఉంది. ఏ పరీక్ష చేయవలసిన అవసరం లేదు. ఎవరికి ఎలాంటి జబ్బులు రావు. పోనీ ఒక్కసారి పరీక్ష చేస్తే వచ్చిన నష్టమేముంది? నా వల్ల కాదు, నీరజను నేను అలా అవమానించలేను. అయితే నేను ఇక్కడ ఉండలేను, మీకు ఉన్నంత త్యాగబుద్ధి నాకు లేదు అన్నాడు వేణు. మీ ఇష్టం అన్నాడు బాలు. ఈ సంభాషణ అంత రహస్యంగా జరగలేదు. నీరజ, లక్ష్మీదేవి, యశోధర ఉండగానే జరిగింది. నాకు చావు ఎందుకు రాదో అని తల కొట్టుకొని లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. త్వరగా నీ సామాన్లు సర్దుకో అన్నాడు యశోధరతో వేణు. సర్దుకొనే ఉన్నాను శాంతంగా చెప్పింది యశోధర. నిజంగానా?
ఆశ్చర్యంగా అడిగాడు. ఎందుకంత ఆశ్చర్యం? మా అందరి మేలు కోరి మీరింతగా చెప్తుంటే కాదంటానా? ఎంత స్వార్థ త్యాగం మీది. మీకు ఏమొచ్చినా పర్వాలేదనుకొని అర్ధరాత్రి పక్క దగ్గరకు వెళ్ళగలరు. మిగిలిన వాళ్ళ ఆరోగ్యం గురించి మాత్రం ఎక్కడా లేని శ్రద్ధ తీసుకోగలరు అని అంది యశోధర. స్థాణువై నిలబడిపోయాడు వేణు. ఎవరు చెప్పారు ఈ సంగతి? నీరజేనా అని అన్నాడు వేణు. కాదు, నీరజకంత మంచి బుద్ధి లేదు. జరిగిందంత మింగేసి సహనంతో నోరు మూసుకుంది. ఆ రోజు నీరజ గట్టిగా అరిచేసరికి నాకే మెలకువ వచ్చింది. నేనే అంతా విన్నాను అని అంది. విని విని కూడా నోరు మూసుకున్నాను. ఈ ప్రస్తావన మళ్ళీ మీ దగ్గర లేపటానికి కూడా అసహ్యం వేసింది. కానీ ఇవాళ మీ ఔదార్యం చూశాక అంటూ ఆగిపోయింది. వేణు తల వంచుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ వెళ్ళిపోతానని అనలేదు. కానీ వాతావరణంలో మాత్రం వెనకటి ఉల్లాసం పూర్తిగా లోపించింది. యశోధర వేణు వచ్చిన దగ్గర నుండి లక్ష్మీదేవి నీరజ వీధి గదిలో పడుకుంటున్నారు. ఒక రాత్రి వేళ లక్ష్మీదేవికి ఎందుకో మెలకువ వచ్చింది. వీధి తలుపులు తెరిచి ఉన్నాయి. లక్ష్మీదేవి గుండెలు జల్లుమన్నాయి. దొంగ దొంగ అని గట్టిగా అరిచింది. ఆ గోలకు ఇంట్లో అందరూ లేచారు. కంగారుగా వెతుకుతున్నారు. అన్ని వస్తువులు ఉన్నాయి, ఏమీ పోలేదు. అన్నట్లు నీరజ ఏది అన్నాడు వేణు. అందరూ నీరజ కోసం చూశారు. ఎక్కడా లేదు. ఎవరు ఏమీ మాట్లాడలేదు. ఎవరి మటుకు వారికే నోరు విప్పడానికే భయంగా ఉంది. కానీ ఎవరూ నిద్రపోలేదు. అందరూ హాలులోనే కూర్చున్నారు. ఆ రాక్షసి నా కొడుకు గుండెలు పగలగొట్టడానికే పుట్టింది అంటూ ఏడ్చింది లక్ష్మీదేవి. ఆ ఏడుపు విన్నాక మాట్లాడడానికి వేణుకి ధైర్యం వచ్చింది. Prabhu, మీరు ఆ అమ్మాయిని మర్చిపోవడమే మంచిది. ఎప్పటికప్పుడే ఇలాంటి ఉపద్రవాలను ఎదుర్కొంటూ ఎన్నాళ్ళని సహించగలరు అన్నాడు. అసలు నీరజ మళ్ళీ వస్తుందా? బెంగగా అంది యశోధర. పీడ వదిలిపోతుంది అది రాకపోతే. వెయ్యి దేవుళ్ళ కొబ్బరికాయలు కొట్టుకుంటాను కసిగా అంది లక్ష్మీదేవి. సరిగ్గా ఆ సమయంలో ఇంట్లోకి అడుగుపెట్టింది నీరజ. ముఖంలో కంగారు, భయము, ఆరాటము స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎంతో దూరం నుండి నడిచి వచ్చిన దానిలా అలసటగా ఉంది. అందరి ముఖాలలో ముఖాలలోకి ఒకసారి చూసి తల వంచుకొని నిలబడింది. ఎక్కడికి వెళ్ళావు నీరజ? అనునయిస్తున్నట్లుగా అడిగాడు Prabhu. నీరజ మాట్లాడలేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా Prabhu నీరజతో అంత ఆప్యాయంగా మాట్లాడటం లక్ష్మీదేవి మనసు మండించింది. నీరజ, నిన్ను నమ్మి కళ్ళు మూసి పడుకున్నందుకు తలుపులు బార్లో తీసి పోయావెందుకు? దొంగలు పడి ఇల్లు దోచుకుపోతే ఏం జరిగేది? వేణుకి అవకాశం దొరికింది. ఏమిటండి మీ పిచ్చి? నీరజ ఇక్కడ ఉండగా మీ ఇంటికి దొంగలు ఎందుకు వస్తారు అని అన్నాడు.
నీరజ ఎవరి మాటలకు సమాధానం చెప్పలేదు. ఆ సమయంలో ఇంటి ముందు కారాగింది. అందులోంచి నీలకాంత్ దిగాడు. నీరజ దెయ్యాన్ని చూసినట్లు బెదిరింది. నీలకాంత్ నీరజను చూసి కనపడి కనపడనట్లు నవ్వి, ఇదేమిటి ఇంత రాత్రివేళ అందరూ ఇలా కూర్చున్నారేం అన్నాడు. మీరెలా వచ్చారు ఈ సమయంలో? ఆశ్చర్యంగా అడిగింది యశోధర. రెండో ఆట సినిమా సినిమా చూసి వస్తున్నాను. ఇంట్లో లైట్లు వెలుగుతుంటే మెలకువగా ఎందుకున్నారోనని ఆశ్చర్యపోతూ కనుక్కుందామని వచ్చాను అన్నాడు నీలకాంత్. నీలకాంత్ మాటలకు వేణు సమాధానం చెప్పాడు. నీరజ అర్ధరాత్రి ఇంట్లో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది. దొంగలు పడతారని అత్తయ్య గారు ఆందోళన పడుతుంటే నీరజ ఉండగా భయం లేదని నేను చెప్తున్నాను అని అన్నాడు. నీలకాంత్ వేణు వంక చురుగ్గా చూశాడు. వేణు కళ్ళల్లో నీలకాంత్కి ఏదో కనిపించింది. వేణు, మీరు నీరజ పైన లేనిపోని అబండాలు వేస్తున్నారు. నీరజ నాకు బాగా తెలుసు. పోని మీరన్న మాటలు నిజమైతే ఇంత రాత్రివేళ ఎక్కడికో వెళ్ళి వచ్చిన నీరజ దగ్గర డబ్బు దస్కమో ఏదో ఒకటి ఉండాలి కదా అని అన్నాడు. నీరజ చేతిలో ఉన్న చిన్న బ్యాగ్ వైపు వేణుకి సైగ చేస్తూ అన్నాడు నీలకాంత్. వేణు పులిలా ముందుకు దూకి నీరజ చేతిలో బ్యాగ్ లాక్కొని తెరిచి చూశాడు. అందులో బ్యాంక్ book ఉంది. ఆ బుక్లో అంతకు ముందు రోజే నీరజ పేర యాభై వేలు డిపాజిట్ చేయబడినట్లుగా ఉంది. ఆ book అందరికీ చూపిస్తూ విరగబడి నవ్వాడు వేణు. నీలకాంత్ ఆశ్చర్యం నటిస్తూ, నేనేదో యథాలాపంగా అంటే నిజంగా జరుగుతుందని అనుకోలేదు. I'm sorry Neeraja అన్నాడు. నిస్సహాయంగా ఉన్న వ్యక్తిని నిష్కారణంగా గుండెల్లో పొడుస్తుంటే ఆ వ్యక్తి ముఖం ఎలా ఉంటుందో అలా ఉంది నీరజ ముఖం. చిచి, ఇంకా ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండను అని యశోధర చెయ్యి పట్టుకొని బరాబరా ఈడ్చుకుపోయాడు వేణు. లక్ష్మీదేవి వంటింట్లోకి పోయి దేవుడి ముందు కూలబడిపోయింది. Don't worry Prabhu, ఇప్పటికీ నాకు నీరజలో తప్పు ఉందని అనిపించటం లేదు. అనవసరంగా నీరజను కష్టపెట్టకు. ఇద్దరూ అన్ని విషయాలు స్పష్టంగా మాట్లాడుకొని అపార్థాలు తొలగించుకొని అన్యోన్యంగా ఉండండి అని Prabhu భుజం మీద తట్టి వెళ్ళిపోయాడు నీలకాంత్. తలెత్తి నీరజ ముఖంలోకి చూసిన Prabhu మనసు కరిగిపోయింది. అంత దీనంగా ఎవరి ముఖమో అతనెప్పుడూ చూడలేదు. నీరజ, నీకు నా దగ్గర భయం ఎందుకు? ఏం జరిగిందో? Prabhu మాటలు పూర్తి కాకుండానే అడ్డు తగిలింది నీరజ. నన్ను క్షమించు Prabhu, నీకేం చెప్పలేను. కానీ నా వల్ల నీకు ఇబ్బంది రానియను, వెళ్ళిపోతాను అని అంది. గుమ్మం దాకా వెళ్ళిన నీరజను చెయ్యి పట్టుకొని బలవంతంగా లోపలకు లాగి తలుపులు దబాలన మూశాడు.
తర్వాత Prabhu కాలు కాలిన పిల్లిలా ఇల్లంతా తిరుగుతున్నాడు. వెతికినవే మళ్ళీ మళ్ళీ డ్రాయర్లన్నీ వెతుకుతున్నాడు. లక్ష్మీదేవి ఎన్నోసార్లు ఏం జరిగింది అని అడిగింది. Neerja కూడా ఏమిటి Prabhu అంది. కంపెనీ డబ్బు ఐదు వేల రూపాయలు బ్యాంకులో జమ చేయాలి. కొంచెం అశ్రద్ధ చేసి ఆ మర్నాడు వేద్దామని డ్రాయర్లో పెట్టి తాళం వేశాను. ఇప్పుడు అది పోయింది. ఆ డబ్బు జమ కట్టకపోతే ఉద్యోగం పోతుంది, పైగా బ్లాక్ మార్క్ అని అన్నాడు. Neerja ముఖం పాలిపోయింది. జాగ్రత్తగా చూసావా అని అడిగింది. ఆ అన్ని విధాలా అన్ని చోట్ల వెతికి నిరాశ చేసుకున్నాకే నీకు చెప్తున్నాను అని అన్నాడు. Neerja ఇంకేమీ మాట్లాడలేదు. కొన్ని క్షణాలు Neerja సమాధానం కోసం ఎదురుచూసి రాకపోవటంతో తల్లి దగ్గరకు వెళ్ళి సంగతంతా చెప్పి, ఎలా అయినా ఐదు వేలు పుట్టించగలవా అమ్మా అన్నాడు. ఐదు వేలు ఎక్కడి నుంచి వస్తాయి? యశో పెళ్ళి ఈ మధ్యనేగా చేశాం, ఇంకా అప్పు తీరనే లేదు. పోనీ ఎక్కడైనా అప్పుగా దొరుకుతుందేమో చూడమ్మా. ఎవరిస్తారమ్మా? చచా, అన్నీ శని రోజులే. ఆ నీరజమది మొదటి నుండి శని జాతకమే, తల్లిని మింగింది. పోనీ ఎలాగో బ్రతుకుదామనుకుంటే ఎప్పటికప్పుడే ఉపద్రవాలు. దాన్ని ఇంటికి తెచ్చావు, ఇక్కడ శని పట్టుకుంది అని అంది లక్ష్మీదేవి. అమ్మా బిగ్గరగా కోపంగా మందలించాడు Prabhu. అన్నట్లు Neerja దగ్గర యాభై వేలు ఉండాలి కదా, అడిగి తీసుకో అంది లక్ష్మీదేవి. Prabhu మాట్లాడలేదు. లక్ష్మీదేవికి చికాకులేసింది. తనే నీరజను కేకేసింది. ప్రభుకు అర్జెంటుగా ఐదు వేలు కావాలి, లేకపోతే వాడి ఉద్యోగం పోతుంది అని అంది. చెప్పాడు అత్తయ్య, అది తలుచుకునే బాధపడుతున్నాను అని అంది. బాధపడటం దేనికి? నీ దగ్గర యాభై వేలు ఉన్నాయిగా, ఐదు వేలు ఇయ్యి. అత్తయ్య, అది నా డబ్బు అయితే నువ్వు చెప్పే వరకు ఆగేదానినా అని అంది. ఏం నంగనాచివే నువ్వు, డబ్బు కాక నీ డబ్బు కాకపోతే నీ పేరు మీద బ్యాంకులో ఎందుకుంది అని అడిగింది లక్ష్మీదేవి. ఆ సంగతులేవి నేను చెప్పలేను. పోనీ నీ పేరు మీద ఉందిగా, ప్రస్తుతం తీసి తర్వాత చూసుకోవచ్చును అని అంది లక్ష్మీదేవి. ఆ పని నేను చెయ్యలేనత్తయ్య. ఏ పరిస్థితుల్లోనూ ఆ డబ్బు నేను వాడననే నమ్మకంతోనే దానిని నా పేరు మీద ఉంచారు అని అంది. చిచ్చి, అందరికందరూ స్వార్థపరులు, డబ్బు దగ్గర ఎవరి మటుకు వాళ్ళే గట్టివాళ్ళు, వంకలకేం కావలసినన్ని అని అంటూ ఉంది లక్ష్మీదేవి. అమ్మా, Prabhu ఏదో అనబోయాడు. Prabhu అమ్మా అమ్మా అంటే నా నోరు ముయ్యడానికి ప్రయత్నించకు. నీ కోసం, నీ క్షేమం కోసం నీ మనసు అల్లా నా మనసు అల్లాడిపోతుంది. దీనికోసం నువ్వెంత చేసావు? ముష్టి ఐదు వేలు ఇవ్వలేదు. అంత కాపీనమ్మా? దాని కర్మాన దాన్ని వదిలి లక్షణంగా మరో మంచి పిల్లను చేసుకుంటే చూసుకుంటే కట్నంగా ఐదు వే ఐదు కాదు పదివేలు వస్తాయి అని అంది. ఇదంతా జరిగే పని కాదులేమ్మా అని అన్నాడు Prabhu. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక మాట చెప్తాను, అతి మంచితనం ఎప్పుడూ పనికిరాదు. మనం ఎవరిని కాపాడటానికో మన మీద మనం నిందలు వేసుకుంటే ఈ రోజుల్లో అయితే అస్సలు మంచిది కాదు. ఎవరికో ప్రమాదం వచ్చిద్దనో మరి ఇంకేదో ఇంకేదో ఆలోచించి మరీ ముఖ్యంగా ఆడవాళ్ళే తప్పు చేస్తారు అయ్యో అనేసి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, పాపం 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 అంటే పామై మన మెడికి చుట్టుకుంటుంది అని అంటారు. ఈ కథలో నీరజ కూడా మేబీ అదే క్యారెక్టర్ అనుకుంటా. తన తప్పు లేకపోయినా నీలకాంత్ తన నీడలా వెంటాడుతున్నాడని తెలిసినా ఇది అని ప్రభువుకి కూడా చెప్పలేకపోయింది అని అంటే ఇంకా అక్కడ ప్రేమకి విలువ ఉన్నట్ట లేనట్ట? మీరేమనుకుంటున్నారు ఈ కథ గురించి? ఇక్కడి వరకు మీరు కరెక్ట్ కరెక్ట్గా అందరూ ప్రతిరోజు చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాలు నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon. కాకపోతే ఒక మాట, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. ప్రతిసారి ఈ రోజుల్లో అమ్మాయిలు ప్రతి దానికి భయపడిపోతున్నారు. ఎవరో బ్లాక్మెయిల్ చేశారని, ఎవరినో చంపేస్తారని, ఇంకెవరినో ఏదో చేస్తారని, వాళ్ళనే సోషల్ మీడియాలో పెడతారని. అవి ఏం భయపడొద్దు, ఒక్కసారి ఎదురు తిరగండి, వాళ్ళే దడుచుకు చేస్తారు. ఓకేనా? Thanks for the watching. అంటే అందరూ అని కాదు, ఇప్పటి రోజుల్లో పిల్లలు ఇలా ఉన్నారు అని ఎవరైనా ఉంటే అలాంటి పరిస్థితుల్లో కూడా భయపడకుండా మీ తప్పు లేకపోతే ఉన్నా సరే తల్లిదండ్రులకైతే ఇన్ఫామ్ చేయండి. ఓకేనా? Bye bye, take care, see you soon again.